జిహెచ్ఎంసీ కమిషనర్ గారు కొన్ని విషయాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. పిల్లలు టీచ్ చేయడం ఏంటంటే, చిన్న పిల్లలు పడుకొని మంత్స్ బేబీస్ కుక్కలను ఏ విధంగా టీచ్ చేస్తాయి, లాక్కెళ్ళి పిక్కు తిన్నాయి. ఆ ఘటనలు మీరు మర్చిపోయారా? లాస్ట్ మంతే జరిగాయి. తర్వాత మొన్న టూ డేస్ బ్యాక్ ఆ పెద్ద ఆవిడ పడుకొని ఉంటే వచ్చి కరిచిపోయింది ఇంట్లోకి దూరి. దాన్ని టీచ్ చేసినట్ట ఏ ఏ విధంగా టీచ్ చేసిండ్రండి వాళ్ళు? తర్వాత ఫోటోలు ఎలా తీస్తారు వాళ్ళను? అవి బయట జనాలు కనిపిస్తే ఎగబడుతున్నాయి. ఎగబడేటప్పుడు ఎవరి చేతిలో ఫోన్ ఉంటుంది, ఎవరు తీయాలి? మీ అధికారులు చాలామంది సిబ్బంది ఉన్నారు కదా, వాళ్ళను డే మొత్తం కాలనీలలో పెట్టి ఫోటోలు తీయమనండి, టీచ్ చేయమనండి, ఏం చేస్తాయో చూద్దాం. తర్వాత పిల్లలు ఏ విధంగా టీచ్ చేస్తారని మీరు అంటున్నారండి, అది రాంగ్. మీరు వెనక్కి తీసుకోవాలి ఆ మాటను. చెవులు కట్ చేస్తే కరవటం ఆపేస్తుందా? మీరు స్టెరిలైజ్ చెయ్యండి, కానీ చెవులు కట్